మన భారతదేశంలో అత్యంత శక్తివంతమైన టెంపుల్స్ పది ఉన్నాయని మీకు తెలుసా? అందులో మొదటి టెంపుల్ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిదే అని మీకు తెలుసా? ప్రపంచంలోనే శక్తివంతమైన క్షేత్రం, కానీ దీన్ని ఎవరు కట్టారో మీకు తెలుసా? తిరుమల ఇంత ఎత్తుగా, ఇంత గ్రాండ్గా ఎలా ఎవరు ముందుగా ప్రారంభించారో మీకు తెలుసా? ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడాల్సిందే. పురాణాల ప్రకారం తిరుమల దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ప్రత్యక్షమైన స్థలం అది. ఎలా ప్రారంభమైందంటే, మొదట ఈ క్షేత్రం మనుషులు కట్టింది కాదు, ప్రకృతే గర్భగుడిని ఏర్పరిచింది. తర్వాత వేల ఏళ్లలో పలు రాజుల ద్వారా ఇది పూర్తి దేవాలయంగా మారింది. మొదటిగా పల్లవ రాజులు ఆరో శతాబ్దం తిరుమలలో చిన్న నిర్మాణాలు, శిల్పాలు కట్టించారు. తర్వాత చోళులు పెద్ద గోపురాలు, మండపాలు నిర్మించారు. తర్వాత యాదవ రాజులు దేవాలయాన్ని మరింత అభివృద్ధి చేశారు. కానీ తిరుమల నిజంగా మహాక్షేత్రంగా మారింది ఎప్పుడంటే విజయనగర సామ్రాజ్యం వచ్చిన తర్వాత. అందులో కూడా ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు. ఆయన తిరుమలలో పెద్ద గోపురాలు, రహదారులు, మండపాలు, బంగారు అలంకరణలు నిర్మించి తిరుమలను ఈరోజు ఆలయం గ్రాండ్గా కనిపించేలా మార్చారు. ఇప్పటికీ ఆలయంలో ఆయన బంగారు శాసనాలు, దానం చేసిన బంగారు పలకాలు కనిపిస్తాయి. తిరుమల ఆలయాన్ని ఒక్క రాజు కాదు, పల్లవులు, చోళ్ళు, యాదవులు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు కలిసి వెయ్యి సంవత్సరాలకు పైగా కట్టించారంట. తిరుమల ఎందుకు అంత ఫేమస్ అయ్యింది? తిరుమలకి ఎందుకు అంతమంది భక్తులు వస్తారు? ఆ వెంకటేశ్వర స్వామిని నమ్మి మన శరీరానికి అందంగా చూపించే జుట్టుని ఎందుకు ఆయన కోసం సమర్పిస్తారు? అలాగే మిగతా తొమ్మిది ఆలయాల కోసం తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే లేట్ చేయకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్లో ఆల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి గమనిక, ఈ వీడియోలో చూపించే కంటెంట్ అంతా ఒరిజినల్ కాదు, ఏఐతో క్రియేట్ చేసినవి. మీరు ఒరిజినల్గా భావించవద్దని నా విన్నపం.
విన్నరుగా ఎలాంటి కంటెంట్ ని మిస్ అవ్వకుండా ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను అంటే భక్తి ఉన్నవాళ్ళు కమెంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామి అని పెట్టండి.